ఈరోజు ఈ video వచ్చేసి చాలా మటుకండి అందరికీ ఉపయోగపడే video అనే చెప్పాలి. ఈ video చూస్తున్న మీలో కొంతమంది ఇప్పుడు ఒంటరిగా కూర్చొని ఉంటారు. కానీ మీ మనసులో మాత్రం వందల ఆలోచనలు పరిగెడుతుంటాయి. ఫోన్ రింగ్ అవుతుందేమో అన్న భయం, ఎవరో డబ్బు ఎప్పుడు ఇస్తారు అని అడుగుతారేమో అనే కలవరం, ఇంట్లో వాళ్ళ ముందు ధైర్యంగా కనిపించాలనే ప్రయత్నిస్తారు. కానీ లోపల మాత్రం అప్పుల బరువు గుండెల్ని నొక్కేస్తుంది. ఒక అప్పు తీర్చేందుకు మరొక అప్పు, ఒకరి దగ్గర తీసుకుంది ఇవ్వటానికి ఇంకొకరి దగ్గర చేతులు చాచాల్సిన పరిస్థితి. ఇదేనా మన జీవితమని మీరు మిమ్మల్ని ప్రశ్నించుకుంటున్నారా? ఇవాల్టి video ఏమిటో మీకు ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది. ఏమిటి అంటే కనుక ఈరోజు video అండి అప్పుల గురించి చాలా బాధపడుతున్న వారి కోసం అన్నమాట. మీకు అద్భుతంగా అయితే ఉపయోగపడుతుంది. మీరు చెడ్డవాళ్ళు కాదు కాబట్టి, మీరు చెడ్డవాళ్ళు కాబట్టి కాదు, మీరు పనికి మాలిన వాళ్ళు కాబట్టి కాదు. పరిస్థితులు, గ్రహస్థితులు, అనుకోని ఖర్చులు, తప్పు టైమింగ్ ఇవన్నీ కలిసండి ఒక మనిషిని అప్పుల బారిన పడేస్తాయి. చాలామంది బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఇది ఎప్పుడు ముగుస్తుంది అన్న రోజు ఉండదు. అలా ప్రతిరోజు ప్రశ్నిస్తూనే ఉంటారు దేవుణ్ణి, ఇది ఎప్పుడు ముగుస్తుంది దేవుడా అని. ఎంత సంపాదించినా చేతిలో నిలవటం లేదు. వచ్చిన డబ్బు కన్నా వెళ్ళే డబ్బే ఎక్కువగా ఉంటుంది. అప్పు ఇచ్చిన వారి మాటలైతే గుండెల్లో గుచ్చుకుంటున్నాయండి అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే ఒక నిజమైతే మీకు తెలియాలండి, ప్రతి సమస్యకి ఒక మూల కారణం ఉంటుంది. అప్పులనేవి కేవలం డబ్బు సమస్య కాదు, అది శక్తి సమస్య. అది ప్రవాహం ఆగిపోవటం. డబ్బు ప్రవాహం అనేది మీ జీవితంలో ఎక్కడో ఒక చోట ఆగిపోయింది. అందుకే ఎంత ప్రయత్నించినా మీరు ముందుకు వెళ్ళటం లేదు, మీ అప్పులు తీరటం లేదు. కానీ గుర్తుంచుకోండి, ప్రవాహం ఆగిపోయిందంటే అది ఎప్పటికీ ఆగిపోతుందని అర్థం కాదు. సరైన మార్గం తెలుసుకున్నప్పుడు, సరైన శక్తిని మేల్కొల్పినప్పుడు అదే జీవితం మళ్ళీ లేచి పరిగెత్తుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ video ఒక మామూలు video అయితే కాదు. ఇది అప్పులతో పోరాడుతున్న ప్రతి వ్యక్తికి ఒక మార్గదర్శి. మీరు ఎంత కష్టాల్లో ఉన్నా, ఎంత అప్పుల్లో ఉన్నా, మీ పరిస్థితి ఎంత క్లిష్టంగా కనిపించినా పరిష్కార మార్గం అయితే ఉంది, ఆశ ఉంది, బయటపడే మార్గము ఉంది. మీరు ఇప్పుడే ఈ video ని పూర్తిగా చూస్తే మీ ఆలోచనలో మార్పు వస్తుంది, మీ ధైర్యం మళ్ళీ మేల్కొంటుంది. మీరు నేను చెయ్యగలననే నమ్మకాన్ని అయితే తిరిగి పొందుతారు. ఇప్పటి వరకు మీరు విన్న పరిహారాలు, మంత్రాలు, సూచనలు చాలా ఉండొచ్చు. కానీ ఈరోజు ఏంటంటేనండి మాట్లాడబోయేది ఆచరణలో పెట్టగల మార్గం అన్నమాట. మీ ఇంటి వాతావరణం, మీ ఆలోచన విధానం, మీ ధనశక్తిని మళ్ళీ సరిచేసే ఒక దారి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఒక్క నిమిషం మీ మనసులో ఉన్న భయాన్ని పక్కన పెట్టేయండి. అలాగే video ని మధ్యలో ఆపకండి, ఎందుకంటే ఇది సందేశం మామూలుగా వచ్చేదైతే కాదు, ఇది మీకోసం వచ్చింది.
అప్పుల బారిన ఉన్న మీ జీవితం మళ్ళీ నిలబడాలి. నిలబడటమే కాదు, నిలకడగా ఉండాలి. అదే ఈరోజు మన లక్ష్యం అన్నమాట. ఈ video ది రాకెట్ స్పీడ్తో డబ్బులు అనేవి మీ దగ్గరికి దూసుకువచ్చి మీ అప్పులన్నీ కూడా మొత్తం తీరిపోయేటట్టు చేసే ఒక అద్భుతమైన పరిహారాన్ని అయితే మనం ఈ video లో చూడబోతున్నాం. కాబట్టి video ని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఎప్పుడు కూడా అండి, ఎవరైనా సరే సరదాగా అప్పు తీసుకోరు. ఎవరికైనా అప్పు తీసుకోవటం అంటే గర్వంగా అనిపిస్తుందా? ఎవరికైనా ఇతరుల ముందు చేతులు చాచడం ఆనందంగా అనిపిస్తుందా? అసలు కానే కాదు. ప్రతి మనిషికి తన స్వాభిమానం అయితే ఉంటుంది. తన కష్టంతో సంపాదించి తన కుటుంబాన్ని చూసుకోవాలని ఉంటుంది. కానీ జీవితంలో కొన్ని సందర్భాల్లో ఏమిటంటే మనల్ని మూల కోణంలోకి నెట్టేస్తుంది. ఒకసారి ఆలోచించండి. ఇంట్లో పెద్ద జబ్బు వచ్చిందనుకోండి, హాస్పిటల్ బిల్లులు రోజుకోలా పెరుగుతుంటే మన కళ్ళ ముందు మన వాళ్ళు బాధపడుతూ ఉంటే ఆ సమయంలో నా దగ్గర డబ్బు లేదని నిశ్శబ్దంగా కూర్చుంటామా? కూర్చోలేం కదా. అప్పుడే మనసు చెప్పేది ఒకటే, ఎలాగైనా డబ్బు సమకూర్చాలి, అవసరమైతే ఎవరినైనా అడగాలి. ఎందుకంటే ఆ సమయంలో ప్రాణం ముఖ్యం, మన వాళ్ళ ఆరోగ్యం ముఖ్యం. లేదా ఇంట్లో ఏదైనా దుఃఖం వచ్చినా, అకస్మాత్తుగా జరిగిన ప్రమాదమైనా, పిల్లల చదువుల ఫీజులైనా, ఇవి మనం ముందుగా ప్లాన్ చేసుకొని వచ్చే ఖర్చులైతే కావు. ఇవి ఒక్కసారిగా తలపై పడే బండరాయి లాంటివి. ఆ క్షణంలో మనం లెక్కలు చూసుకోం, మనసు ఒకటే ఆలోచిస్తుంది, ఇది ఎలా అయినా ఎదుర్కోవాలి అని. అందుకే చాలామంది ఇష్టం లేకపోయినా అప్పు తీసుకుంటారు. అది వారి తప్పు కాదు, అది పరిస్థితి. కానీ సమాజం మాత్రం పరిస్థితిని చూడదు, అప్పు తీసుకున్నారు అనే ముద్ర వేస్తూ చూస్తుంది. అలాగే అదే అసలు బాధ. డబ్బు కంటే ఎక్కువగా గుచ్చేది ఆ మాటలు, ఆ చూపులు, ఆ అవమానం అని కూడా ఇక్కడ చెప్పుకోవాలి అని అంటున్నారు పండితులు. గుర్తుంచుకోండి, అవసరం కోసం తీసుకున్న అప్పు పాపం కాదు, కానీ ఆ అప్పు మనల్ని మానసికంగా బలహీనుల్ని చేస్తే అదే ప్రమాదం. అప్పంటే కేవలం డబ్బు బాకీ కాదు, ఇది మనసులో ఒక భారంగా మారుతుంది. నిద్రపోనివ్వదు, ఆలోచనలను తినేస్తుంది, కుటుంబంతో సంతోషంగా ఉండనివ్వదు. కాబట్టి మనం మొదట అర్థం చేసుకోవాల్సింది, మీరు తప్పు చేయలేదు, మీరు జీవితం కోసం పోరాడారు, మీ కుటుంబం కోసం నిలబడ్డారు. ఇది బలహీనత కాదు, ఇది బాధ్యత. ఇప్పుడు మీరు ఏంటంటేనండి, ఈ video ని స్కిప్ చేయకుండా చూస్తే ఈ రకమైన బాధల నుంచి మీరు బయటపడే ఒక అద్భుతమైన పరిహారం అయితే మనం తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు ఒకటేనండి, మొత్తం లైన్గా చూసుకుంటూ వెళ్తేనే మీకు video అర్థమవుతుంది. స్కిప్ చేస్తూ వెళ్తే మీకు అర్థం కాదు, ఫలితం రాదు. కాబట్టి స్కిప్ చేయకుండా లైన్గా చూస్తూ వెళ్ళండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇంట్లో డబ్బు తక్కువగా ఉన్నప్పుడు తీసుకున్న అప్పు అదే అసలు భారమైన అప్పు అవుతుంది. ఎందుకంటే సంపాదన బలంగా ఉన్నప్పుడు తీసుకున్న అప్పు ఒక లెక్క, కానీ చేతిలో డబ్బు లేకపోయినా పరిస్థితి ఒత్తిడితో తీసుకున్న అప్పు అది మనసుపై పడే బరువు అనేది చెప్పుకోవచ్చు. ఇంట్లో ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువ, పైగా అప్పు. అప్పుడు ప్రతి నెల డబ్బులు ఇవ్వాల్సిన తేదీ దగ్గర పడుతుంటే గుండె వేగం పెరుగుతుంది. ఈసారి ఎలా సర్దుకుందాం అనే ఆలోచనలే రోజంతా కూడా మనిషిని వెంటాడుతూ ఉంటాయి. ఒక్కసారి డబ్బు ఆలస్యమైతే ఫోన్ కాల్స్ మొదలవుతాయి, మెసేజ్లు వస్తాయి.
ఈ ఇక
తీసుకున్న వారి గౌరవం అనేది ఎదుటి వారి చేతుల్లోంచే జారిపోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇదే అసలు జంజాటం. అప్పు తీసుకోవటం ఒక క్షణం, కానీ ఇవ్వటం మాత్రం నెలలు, సంవత్సరాలు. ముఖ్యంగా ఇంట్లో డబ్బు ప్రవాహం బలహీనంగా ఉన్నప్పుడు అప్పు తీర్చడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మీరు ఎంత కష్టపడ్డా చేతిలో నిల్వ ఉండదు, వచ్చిందంతా ఎక్కడికో చేజారిపోతూ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఒక గొప్ప సత్యం అయితే ఉందండి. అప్పు అనేది కేవలం డబ్బు లోపం వల్ల రాదు, అది ధనశక్తి బలహీనత వల్ల వస్తుంది. మీ జీవితంలో ఆర్థిక ప్రవాహం ఎక్కడో ఒక చోట ఆగిపోయిందనమాట. ఎందుకు ఎంత ప్రయత్నించినా ముందుకు వెళ్ళటం అనేది కష్టంగా మారింది. కానీ ఇప్పుడు మీరు శ్రద్ధగా ఈ video చూడండి, ఇదే పరిస్థితి ఎప్పటికీ ఉండదు. ఈ అప్పులాంటి జంజాటం నుంచి బయటపడే మార్గం అయితే ఉంది. మీరు క్రమబద్ధంగా సరైన దిశలో కనుక నిర్ణయాలు తీసుకుంటే మీ జీవితంలో ఈ భారాన్ని మీరు తగ్గించుకోవచ్చు. కేవలం అప్పు తీర్చటమే కాదు, మీ జీవితంలో పెద్ద కష్టాల్ని కూడా దూరం చేసుకోవచ్చు. అంతేకాదు, డబ్బును కూడా విపరీతంగా మీ జీవితంలోకి వచ్చే మార్గాల్ని మీరు సంపాదించుకోవచ్చు. ఎందుకంటే చాలాసార్లు ఒక సమస్య ఒంటరిగా రాదు. అప్పు వస్తే దాని వెంట భయం వస్తుంది. ఆ భయం వల్ల నమ్మకం తగ్గుతుంది. నమ్మకం తగ్గితే అవకాశాలు కనిపించవు. అవకాశాలు కనిపించకపోతే సంపాదన తగ్గుతుంది. ఇది ఒక చక్రం. ఈ చక్రాన్ని ఎక్కడో ఒక చోట విరగ్గొట్టాలన్నమాట. మీరు ఈరోజు ఒక నిర్ణయం తీసుకుంటే నేను ఈ అప్పు పరిస్థితిని మార్చుకుంటానని, అదే మీ తిరుగుబాటు మొదలు, అదే మీ జీవితంలో మలుపని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు అండి పరిస్థితి మిమ్మల్ని నడిపించింది, ఇక నుంచి మీరు పరిస్థితిని నడిపియాలి. ఈ video లో మనం చూడబోయే విధానం ఏంటంటే మీ ఆర్థిక శక్తిని మళ్ళీ మేల్కొల్పే విధానం అన్నమాట. ఈ విధానం మీలో ధైర్యాన్ని పెంచుతుంది, అప్పు భారాన్ని తగ్గించే దిశగా మిమ్మల్ని తీసుకువెళ్తుంది. గుర్తుంచుకోండి, అప్పు మీ గమ్యం కాదు, అది ఒక దశ మాత్రమే. మీరు దానిని దాటిపోవటానికి కూడా పుట్టారని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇంకొక మాట అండి, మీరు శ్రద్ధగా వినాలి. ఇది చాలా చిన్న పరిహారం, కానీ దీని ప్రభావం చాలా పెద్దది. చాలామంది పెద్ద పెద్ద పరిహారాలు వెతుకుతూ ఉంటారు, ఖర్చు ఎక్కువగా ఉండాలి అనుకుంటారు, కానీ నిజమైన శక్తి చాలా సింపుల్ విషయాల్లో దాగి ఉంటుంది. ఇక మీరు ఈ పరిహారాన్ని ఏ రోజు చేయాలి అంటే కనుక మంగళవారం చేయాలి. మంగళవారం ఎందుకంటే ఇది శక్తి రోజు, రుణాలను కట్ చేసే రోజు, ఆత్మబలం పెంచే రోజు. డబ్బు గురించి బాధపడే సమస్యలు మీ జీవితంలో మళ్ళీ రాకూడదు, అదే మన సంకల్పం. ఎందుకంటే డబ్బు గురించి ఆలోచించడం ఒకటే కాదు, డబ్బు గురించి బాధపడటం చాలా పెద్ద మానసిక భారంగా మారుతుంది.
మన దేశంలో, మన సమాజంలో, ఇంట్లో కనీసం ఒకరైనా డబ్బు గురించి ఆలోచిస్తూ ఉంటారు. కానీ చాలా ఇళ్లలో పరిస్థితి ఇంకా తీవ్రంగా ఉంటుంది. ఇంట్లో ముగ్గురు ఉంటే ముగ్గురు డబ్బు గురించి ఆలోచిస్తారు. తండ్రి అప్పు గురించి ఆలోచిస్తాడు, తల్లి ఖర్చులు ఎలా తగ్గించాలని ఆలోచిస్తుంది, పిల్లలు ఫీజులు ఎలా కట్టాలి అని భయపడుతూ ఉంటారు. ఇల్లు ఒక ఆనంద స్థలం కాకుండా లెక్కల స్థలంగా మారిపోతుంది. ఇది కేవలం ఆర్థిక సమస్య కాదు, ఇది వాతావరణ సమస్య. ఇంట్లో డబ్బు గురించి ఎక్కువగా టెన్షన్గా మాట్లాడితే ఆ ఇంటి శక్తి తగ్గిపోతుంది. ఎప్పుడు డబ్బు లేదు, ఇంకా ఎంత కావాలి, ఎలా సర్దుకుందాం అనే మాటలు తిరుగుతుంటే అవే మాటలు వాస్తవంగా మారటం మొదలవుతాయి. గుర్తుంచుకోండి, డబ్బు గురించి బాధపడటం డబ్బుని ఇంకా దూరం చేస్తుంది. కానీ డబ్బు గురించి స్పష్టమైన ప్రణాళికతో ఆలోచించటం దాన్ని ఆకర్షిస్తుంది. తేడా ఇక్కడే ఉంది, చిన్న తేడా అంతే. మీరు ఈ రోజు నుంచి ఒక చిన్న మార్పు చేసుకోండి. ఇంట్లో డబ్బు గురించి మాట్లాడినా బాధగా కాదు, పరిష్కార దిశగా మాట్లాడాలి. ఎలా సంపాదించాలి, ఎలా సేవ్ చేయాలి, ఎలా అప్పు తగ్గించాలి అనే దిశగా ఆలోచనని మార్చాలి. ఎందుకంటే డబ్బు శత్రువు కాదు, అది ఒక శక్తి. ఆ శక్తిని భయంతో కాకుండా నియంత్రణతో చూడాలి. మీరు డబ్బును చూసి భయపడితే అది మీ మీద అధికారం చలాయిస్తుంది. మీరు ధైర్యంగా ఎదుర్కొంటే అది మీకు సేవ చేస్తుంది. ఇప్పటి వరకు డబ్బు సమస్య మీ ఇంటిని నడిపించింది. ఇక నుంచి మీరు నిర్ణయించాలి, డబ్బు నా జీవితాన్ని కంట్రోల్ చేయదు, నేనే డబ్బుని కంట్రోల్ చేస్తాను అని. ఈ సంకల్పమే మొదటి విజయం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. చాలామంది అండి పేదరికంలో బాధపడుతున్న వారు ఏమనుకుంటారంటే, లక్ష్మీదేవి మా ఇంటిపై కోపంగా ఉంది అని అనుకుంటూ ఉంటారు. అయితే అలాంటి వారు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. ఎందుకంటే చాలాసార్లు ప్రతి ఒక్కరం అనుకుంటాం, ఎంత కష్టపడినా ఫలితం రావటం లేదు, దేవి దృష్టి మనపై లేదు అని. కానీ నిజం ఏమిటంటేనండి, లక్ష్మీదేవి ఎప్పుడు కోపంగా ఉండదు. మన ఇంటి శక్తి, మన ఆలోచన, మన సంకల్పం బలహీనపడితేనే ధన ప్రవాహం తగ్గుతుంది. ఈ విషయం అర్థం చేసుకుంటే చాలు. ముఖ్యంగా బాగా అప్పులతో బాధపడుతున్న వారు ఈ పరిహారాన్ని తప్పకుండా చేసి చూడండి. ఎందుకంటే ఎవరి తలపై అప్పు ఉంటుందో వాళ్ళ మనసు ఎప్పుడు ప్రశాంతంగా అయితే ఉండదు. బయటికి సాధారణంగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం ఒకటే ఆలోచన, ఈ అప్పు ఎప్పుడు తీరుతుంది అని. ఇప్పటి వరకు మీరు ఎన్నో పరిహారాలు చేసి ఉండొచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వెంటనే ఫలితాన్ని ఇస్తాయి. మరి కొంతమందికి వారి కర్మ సిద్ధాంతాల్ని బట్టి కొంచెం లేటుగా ఫలితాన్ని ఇచ్చి ఉంటాయి. కానీ ఈ పరిహారం అలా కాదు. ఏంటంటేనండి, ఇది అద్భుతంగా మీకు పనిచేసి తీరుతుందని కూడా పండితులు అంటున్నారు. ఇది ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే, ఎంత కర్మ సిద్ధాంతంలో ఉన్న మనిషికైనా సరే, ఎంత కర్మల్లో కొట్టుకున్న వారికైనా. ఎందుకంటే అప్పు ఉన్న మనిషి ఆశను వదిలిపెట్టకూడదు. ఎప్పుడు కూడా ఒక మార్గాన్ని వెతుకుతూనే ఉండాలి. ఏదో ఒక రోజు మీ తలపై ఉన్న భారాన్ని దించుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు కదా. అలాంటి వారికి పరిహారం అయితే చాలా చక్కగా సిద్ధిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఎవరి జీవితంలో దుఃఖాలు, కష్టాలు, ధన సమస్యలు ఉంటాయో వాళ్ళు ప్రతి చిన్న పనికి విలువ ఇస్తారు, ప్రతి చిన్న సూచనకి విలువ ఇస్తారు. ఇది మాకు పనికి వస్తుందా, ఏదైనా ఫలితం ఇస్తుందా అని ప్రయత్నిస్తుంటారు. ఎందుకంటే అప్పు అనేది కేవలం డబ్బు బాకీ మాత్రమే కాదు, ఇది గౌరవానికి సంబంధించిన విషయం, ఇది మనసుకు సంబంధించిన విషయం.
అప్పున్న వారండి రాత్రులు నిద్రపోకుండా కూడా లెక్కలు వేసుకుంటుంటారు. ఉదయం లేవగానే గుర్తొచ్చేది అప్పే. ఎవరైనా ఫోన్ చేస్తే గుండె జల్లుమంటుంది. ఇది నిజం. అందుకే ఈ పరిహారం ఒక సాధారణమైనది అయితే కాదు, ఇది ఒక కొత్త ప్రారంభం. మీరు చేసిన అన్ని ప్రయత్నాల తర్వాత కూడా ఇంకా మీకు పరిష్కారం కనిపించకపోతే నిరాశ చెందవద్దు. దేవుడు ప్రతి దానికండి పరిష్కారాన్ని ఇస్తాడనమాట సమస్యకి. ప్రతి ప్రయత్నం మీలో ఒక సంకల్పాన్ని పెంచవచ్చు. ఇప్పుడు ఈ సంకల్పానికి సరైన దిశ ఇస్తే చాలు. గుర్తుంచుకోండి, అప్పు మీ శాశ్వత స్థితి కాదు, ఇది ఒక దశ మాత్రమే. మీరు విముక్తి పొందటానికి అర్హులే. మీరు అందులోనే కూరుకుపోయి ఎప్పటికీ ఉండిపోరు. మీ ధనశక్తిని మళ్ళీ ఆహ్వానించడానికి కూడా మీరు అర్హులే. ఈ పరిహారాన్ని మీరు ఒక ఆశతో చేయండి, అనుమానంతో చేయకండి, భయంతో చేయకండి, నేను బయటపడతాననే నమ్మకంతో చేయండి. ఎందుకంటే లక్ష్మీదేవి దృష్టి ఎప్పుడు కష్టపడే మనిషిపై ఉంటుంది. సంకల్పం ఉన్న మనిషిని ఎవ్వరు కూడా ఆపలేరండి. ఇక చాలామంది పరిహారాలు చేస్తారు, కానీ మనసు ఇంకెక్కడో ఉంటుంది, భయం ఎక్కువగా ఉంటుంది, నమ్మకం తక్కువగా ఉంటుంది. అలా చేస్తే ఫలితాలు రావు. అలా కాకుండా ఈసారి మీరు పూర్తి నమ్మకంతో చేయాలి. సంకటమోచనుడు నా సంకటాన్ని తొలగిస్తాడన్న ధైర్యంతో మీరు చేస్తే చాలు. గుర్తుంచుకోండి, హనుమంతుడు కేవలం దేవాలయాల్లో ఉన్న విగ్రహం మాత్రమే కాదు, ఆయన ఒక చైతన్యం. మీరు పిలిస్తే స్పందించే శక్తి. మీరు భక్తితో మోకాళ్ళపై వంగితే ఆయన మీ జీవితాన్ని నిలబెడతాడు. మీ తలపై ఎంత అప్పున్నా, మీ జీవితంలో ఎంత పెద్ద కష్టం ఉన్నా ఒక్కసారి మీరు హనుమంతుడి దృష్టిలో పడితే మార్పు మొదలవుతుంది. వెంటనే అద్భుతం జరుగుతుంది. కానీ పరిస్థితులు అనేవి అయితే మీ జీవితంలో మెల్లగా మీ వైపుకు తిరగటం అయితే మొదలవుతాయి. అవకాశాలు కనిపించడం మొదలవుతాయి. భయం తగ్గుతుంది, ధైర్యం పెరుగుతుంది. దేవుడు తలుచుకుంటే ఎంతసేపు చెప్పండి. ఎందుకంటే ఈ అప్పు సమస్య కంటే ముందు మనసు సమస్యల్ని ఆయన తొలగిస్తాడు. మనసు బలంగా మారితే సమస్య చిన్నదవుతుంది. అందుకే ఈ పరిహారాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. ఇది మీ జీవితంలో కొత్త ప్రారంభం కావచ్చు. ఒక మంగళవారం, ఒక నిజమైన ప్రార్థన, ఒక సంపూర్ణ సంకల్పం మీ గమ్యాన్ని మార్చగలవని కూడా పండితులు అంటున్నారనమాట. అయితే ఇప్పుడు శ్రద్ధగా వినాలి. పరిహారం చేయడానికి ముందుగా మీరు సిద్ధం కావాలి. తొందరపడకుండా ఆలస్యం చేయకండి. ఇది చిన్న పరిహారమైన నియమం చాలా ముఖ్యం. ముందుగా మీరు పూర్తిగా ఉన్న 2 లవంగాలను అయితే తీసుకోవాలి. పూర్తిగా ఉన్న లవంగాలే ఇవి, అస్సలు విరిగిపోవద్దు, పువ్వు లేకుండా ఉండకూడదు, మధ్యలో చీలిపోయి ఉండకూడదు, పాతవి ఉండకూడదు. ఇవి పనికిరావు. ఎందుకంటే మనం చేసే పరిహారంలో సంపూర్ణత చాలా ముఖ్యం. విరిగిన లవంగాలంటే విరిగిన శక్తి. మనం కోరేది సంపూర్ణ విముక్తి. అందుకే పూర్తి లవంగాలే తీసుకోవాలి. మీరు చిన్న విషయంగా అనిపిస్తుంది, కానీ ఆధ్యాత్మిక విధానాల్లో ఈ నియమమే పెద్ద ఫలితాన్ని అయితే నిర్ణయిస్తుంది. మీరు నిర్లక్ష్యంగా చేయొద్దేదో చెప్పారు కదా అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ 2 పూర్తి లవంగాల్ని తీసుకొని మీరు ఏం చేయాలి అంటే, ఇప్పుడు ముఖ్యమైన భాగం అండి, మీరు మీ ఇంటి దేవుడి గదిలో కూర్చోవాలి. దేవుడి ముందు కూర్చోవాలి. నేలపై కూర్చోవటం మంచిది. వెనుముక నిటారుగా ఉంచండి. చేతిలో ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో నీళ్లు నింపుకోండి. నింపుకున్న తర్వాత అది పట్టుకొని కూర్చోవాలి. ఇక్కడ మీరు కేవలం కూర్చోవటం మాత్రమే కాదు, మీరు ఒక నిర్ణయం తీసుకోవటానికి కూర్చున్నారు.
మీరు మీ కళ్ళను మూసుకొని ఒక నిమిషం మీ జీవితం మొత్తం గుర్తు చేసుకోండి. ఎంత అప్పు ఉంది, ఎంత బాధపడుతున్నారు, ఎంత అవమానాలు ఎదుర్కొన్నారు అన్నీ గుర్తు చేసుకోండి. ఆ తర్వాత ఒక మాట మీ మనసు నుంచి రావాలన్నమాట. మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. మీరు గ్లాసులో నీళ్ళు అన్నాం కదా అని ఎలా పడితే అలా తీసుకోవద్దు, స్వచ్ఛమైన నీళ్ళనే తీసుకోవాలి. ఇక ఏంటంటేనండి, మురికి నీళ్లు కాదు, నిల్వ నీరు కాదనమాట. స్వచ్ఛత అన్నది ఇక్కడ చాలా ముఖ్యం. ఎందుకంటే నీరుకి శక్తిని గ్రహించే తత్వం, మీరు చేసే సంకల్పాన్ని ఇది గ్రహిస్తుంది కాబట్టి ఇలా తీసుకున్న తర్వాత మీరు ఈ 2 లవంగాలనండి నీళ్ళల్లో వేసి ఆ తర్వాత మీరు ఆ గ్లాసును 2 చేతులతో పట్టుకొని కళ్ళను మెల్లగా మూసుకోవాలి. మీ శ్వాసను కాస్త ఇక ఎలా అంటే తొందరపాటు లేకుండా, ఆత్రం లేకుండా మంచిగా రిలాక్స్డ్గా పీల్చుకొని వదలండి. ఇక ఇంతకుముందు చెప్పినట్టు మీ మనసులో ఉన్న అన్ని రుణ బాధల్ని, బాధల్ని, ఎవరి దగ్గర ఎంత తప్పు ఉంది, ఎన్ని రోజులైంది, ఎంత బాధపడ్డారు, ఇవన్నీ కూడా గుర్తు చేసుకోండి స్పష్టంగా. ఈ బాధను అస్సలు దాచకండి, ఇది బయటకు రావాలి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే 11 సార్లు అండి ఓం సంకటమోచన హనుమంతే నమః, ఓం సంకటమోచన హనుమంతే నమః అని జపించండి. ప్రతిసారి జపిస్తున్నప్పుడు మీకు ఒక భావన ఉండాలి, నా రుణ బాధ కరిగిపోతుంది, నా జీవితంలోని అడ్డంకులన్నీ తొలగిపోతున్నాయి, నా ధన ప్రవాహం మళ్ళీ ప్రారంభమవుతుంది. ఇక ఈ జపం పూర్తయినాక ఏం చేస్తారు అంటేనండి, మీరు మీ ఈ నీడ మీద మీ కుడి చేతిని ఉంచి ఒక స్పష్టమైన సంకల్పం చేయాలి. ఇకపై నేను అవసరం లేకుండా అప్పు చెయ్యను, నా కష్టానికి ఫలితం వస్తుంది, ఏంటంటే నా ఇంట్లో ధన సమృద్ధి అనేది పెరుగుతుంది, ఇక నాకు అప్పులు అనేవే ఉండవు అని చెప్పి ఈ సంకల్పం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది పరిహారం కంటే ముందుగా ఈ పద్ధతి అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఆ తర్వాత ఆ నీళ్ళని తీసుకొని మీరు ఏం చేస్తారు అంటే కనుక మీరు మహాదేవుడి శివలింగానికి అర్పించాలి. ఈ నీళ్ళని తీసుకెళ్ళండి, మీరు శివలింగం దగ్గర పోయాలన్నమాట. ఈ 2 లవంగాల్ని మటుకు మీరు అలా వేయద్దు, మీరు తీసుకువెళ్ళి నీళ్ళని మాత్రమే మీరు సమర్పించాలన్నమాట. మీరు ఏం చేస్తారంటే దానిలో ఉంచిన ఈ 2 లవంగాల్ని మీరు ఇంటికి తీసుకొని వచ్చి చక్కగా వాటిని ఒక డబ్బాలో వేసి పెట్టుకోండి. మీరు ఏం చేస్తారంటే మంగళవారం రోజు ఈ పనిని చేయాలండి, గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారం మంగళవారం నుంచి శనివారం వరకు చేయాలి. కాబట్టి మంగళవారం నుంచి శనివారం అంటే మధ్య 5 రోజులండి మొత్తం. ఈ పరిహారం చేసి ఈ విధంగా రోజు నీళ్లు పెట్టి ఈ విధంగా శివలింగానికి పోసేసి వచ్చి లవంగాల్ని పక్కకు పెట్టేసుకుంటే మీకు 5 రోజులకి 10 లవంగాలు ఉంటాయి కదా. ఇది ఏంటంటే అంగారక గ్రహం బుధుడు బృహస్పతి అన్నట్టు అనమాట. ఈ 3 రోజులు శుక్ర మరియు శని ఈ 5 రోజులు అన్నమాట. కాబట్టి మీరు ప్రతిరోజు 2 లవంగాల్ని కనుక మీరు పక్కన పెట్టుకుంటూ ఉంటే ఇవి ఈ విధంగా వేసినవి మీకు 10 లవంగాలు వస్తాయన్నమాట.
గుర్తుపెట్టుకోండి, మంగళవారం నుంచి మీరు ప్రారంభించి పరిహారాన్ని శనివారం వరకు చేయాలి. మొత్తం 5 రోజులు, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. ప్రతిరోజు మీరు ఇదే విధంగా 2 పూర్తి లవంగాల్ని తీసుకొని నీళ్ళల్లో వేసి హనుమంతుడి ముందు సంకల్పం చేసి ఆ నీళ్ళని మహాదేవుడి శివలింగానికి అర్పించాలి. మీరు ఆలయానికి వెళ్ళగలిగితే చాలా మంచిది. శివలింగానికి నీళ్ళని అర్పించాలి. ఈ 2 లవంగాలు అక్కడ వదిలిపెట్టకండి, వాటిని తిరిగి మళ్ళీ మీతో పాటు ఇంటికి తీసుకురావాలి. చాలా ముఖ్యం. 5 రోజుల పాటు ప్రతిరోజు మీరు ఈ విధంగా చేస్తే మొత్తం 10 లవంగాలు మీ వద్ద ఉంటాయన్నమాట. ఇప్పుడు అసలు శక్తి శనివారం సాయంత్రం మొదలవుతుంది. శనివారం రోజున మీరు ఒక ఆవాల నూనె దీపాన్ని సిద్ధం చేయాలి. ఈ దీపంలో మీరు 5 రోజుల నుంచి సేకరించిన మొత్తం 10 లవంగాల్ని వేయాలి. గమనించండి, అన్ని 10 లవంగాలు ఈ దీపంలోనే వేయాలన్నమాట. సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయం దగ్గర ఒక రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. మీరు రావి చెట్టు కింద ఈ ఆవ నూనె దీపాన్ని వెలిగించాలి లవంగాలేసి. ఎందుకంటే శనివారం అంటే మీరు మంగళవారం అంగారక శక్తితో ప్రారంభించారు. మధ్యలో బుధుడు, గురుడు, శుక్రుడు ఈ గ్రహశక్తుల ద్వారా ప్రయాణించి చివరకు శని ప్రభావం ఉన్న రోజున దీన్ని ముగిస్తున్నారు. ఇది రుణకర్మ బంధాల్ని కట్ చేసే శక్తివంతమైన ముగింపు. దీపం వెలిగించిన తర్వాత ఒక్కసారి మనసులో చెప్పాలి, నా రుణ బాధలు ఈ అగ్నిలో దహనం కావాలి, నా జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోవాలి అని. దీపం వెలిగించిన తర్వాత మీరు వెనక్కి తిరిగి రావాలి. వెనక్కి చూసి అస్సలు రావద్దు, సందేహంతో రావద్దు, నమ్మకంతో రావాలి. గందరగోళం అవసరం లేదు. విధానం చాలా క్లియర్గా అనమాట. మళ్ళీ ఒకసారి అండి, మంగళవారం ప్రారంభం చేసి ప్రతిరోజు 2 లవంగాలు నీళ్ళల్లో వేసి మీరు ఈ హనుమంతుడి సంకటహర అనే ఆ హనుమంతుడి మంత్రాన్ని ఒక 11 సార్లు చెప్పుకొని తర్వాత ఆ నీళ్ళని తీసుకెళ్ళి మీరు శివుడి గుడిలో శివలింగానికి సమర్పించి ఆ 2 లవంగాలను ఇంటికి తెచ్చుకోండి. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం లాంటిది ఉంటే దానికైనా మీరు తులసి చెట్లో పెట్టేసుకొని ఈ నీళ్ళని సమర్పించుకోవచ్చు. శనివారం మొత్తం 10 లవంగాలు అయినాక ఈ ఆవ నూనెతో దీపాన్ని రావి చెట్టు కింద వెలిగించాలన్నమాట. ఈ 10 లవంగాలు వేసి ఇది ఒక క్రమబద్ధమైన శక్తి ప్రయాణం. మీ జీవితంలో రుణ సంక్షోభం ఎంత పెద్దదైనా, ఎంత కాలంలో పెండింగ్లో ఉన్న కోరికలైనా ఈ పరిహారాన్ని నిజమైన భక్తితో చేస్తే మార్పు అనేది మీ కళ్ళతో మీరే చూసి ఆశ్చర్యపోతారు. అంత మార్పులైతే జరుగుతాయి. జీవితంలో మీరు కోరుకుంది ఇంకా దొరకలేదా? ఒక్కసారి పూర్తి నిష్ఠతో ఈ పరిహారం చేసి చూడండి. మీరు పొందలేనిది ఏదీ లేదని మీరు స్వయంగా చెప్తారు, చూస్తారు. గుర్తుంచుకోండి, ఇది కేవలం పరిహారం కాదు, ఇది ఒక సంకల్పం, దైవశక్తి కలయిక అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.